శివ అన్న శబ్దమే చాలా గొప్పది ఈ శివాస్తోత్ర శతనామ స్తోత్ర ప్రారంభం కూడా శివ శివశబ్దంతోటే ప్రారంభమైంది ఆ పురాణము కూడా శివ మహాపురాణము అని శివశబ్దంతోటే ప్రారంభమైంది శివ శబ్దాన్ని అమరకోశం వ్యాఖ్యానం చేసింది అమరకోశం అంటే మనకి సాధికారికమైనటువంటి గ్రంథము చిత్రం ఏమిటంటే దాన్ని రచించినటువంటి వారు జైనుడు అమరసింహుడు అనబడేటటువంటి ఒక జైనుడు ఆయన అమరకోశాన్ని రచించి దానితో పాటుగా అనేక గ్రంథాలని రచించారు కానీ వారు శంకర స్వామి వారితో వాదనకి దిగినప్పుడు శంకరుల చేతిలో ఓడిపోయారు ఓడిపోయినప్పుడు ఆయనకి బాధ కలిగింది నేను శంకరాచార్యుల వారి చేతిలో ఓడిపోయాను కనుక నేను రచించినటువంటి గ్రంథములన్నీ కూడా పనికిమాలిన ఆయన ఆ గ్రంథములన్నింటినీ తగలపెట్టేశారు తగలపెట్టేసినప్పుడు శంకర స్వామి వారికి తెలిసి వారు బహుకారుణికులు కారుణ్యమూర్తి శంకరులంటే వారు గబగబా వచ్చి ఎంత పని చేసావయా గ్రంథాలను ఎందుకు తగలబెట్టేశావు అని ఉన్న ఒకే ఒక గ్రంథం మిగిలిపోయినటువంటి గ్రంథం అమరకోశం అమరకోశానికి ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే అది మన సనాతన ధర్మములకు సంబంధించినటువంటి నామముల విషయంలో ఏ పక్షపాతం లేకుండా చక్కగా శృతి ఎలా ప్రతిపాదించిందో స్మృతులు పురాణములు ఎలా ప్రతిపాదించాయో సాత్వికమైనటువంటి విషయాల్ని నామములకు అనేకమైన విషయములకు ఉండేటటువంటి అర్థాలని అలా ప్రతిపాదన చేశాడు అమరసింహుడు దాన్ని అమరకోశము అని పిలుస్తారు మనం ఏదైనా ఒక విషయాన్ని ప్రతిపాదన చేసే ముందు సాధారణంగా ఒక్కసారి అమరకోశాన్ని చూస్తూ ఉంటారు శివ శబ్దాన్ని అమరకోశం వ్యాఖ్యానం చేసింది శివ అన్న మాటని ఏ విధంగా మనం అర్థం చేసుకోవలసి ఉంటుంది అంటే అమరకోశంలో దాని గురించి అనేక రకాలైనటువంటి అర్థాలు చెప్పారు అసలు ఈ అర్థం ఏమిటో మీకు తెలిస్తే తప్ప లేదా నాకు తెలిస్తే తప్ప మనం దాని గురించి కొద్దిగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే తప్ప అసలు శివ అనేటటువంటి నామానికి ఉన్న అర్థం తెలియదు ఎందుకంటే శివ శివ అని రెండు శబ్దములు మనకి లోకంలో నానుడిలో ఉన్నాయి శివ అంటే శంకరుడు శివ అంటే పార్వతీదేవి ఆయన యొక్క శక్తి స్వరూపం శివ అంటే అమర కోసం అంటుంది పరమానంద పరమానందరూపత్వ నిర్వికారో భవతీతి శివ నిర్వికారుడై నిర్వికారుడు అంటే మనకి వికారములు ఉంటాయి నేను తరచు మీకు ప్రస్తావన చేస్తుంటాను ఈ జగత్తులో ఉన్నటువంటి సమస్త ప్రాణులకు సమస్త జీవులకు ఆరు వికారములు ఉంటాయి ఇవి షడ్వికారములు అంటారు కాలములో ఏదైనా వచ్చింది అనుకోండి దానికి పుట్టినటువంటి తేదీ అని ఒకటి ఉంటుంది పుట్టిన తేదీ అన్నది పడినది అంటే మీరు ఒకటి గుర్తు పెట్టుకోవాలి అది షడ్వికారములకు లోనైపోతుంది ఈ భావన మీ మనస్సులో బాగా రూఢమైందనుకోండి బాగా పూనుకుందనుకోండి అసలు సగానికి సగం లోకం పట్ల ఉండేటటువంటి తాదాత్మ్యత తగ్గిపోతుంది ఇది కేవలం వినడానికి విన్నారనుకోండి దీని వలన వచ్చేటటువంటి ప్రయోజనం తక్కువగా ఉంటుంది ఇది బాగా లోపల జీర్ణమైంది అనుకోండి మీకు అనేక విషయాలు అర్థం అవుతాయి మీరు ఒక్కసారి గమనించండి షడ్వికారములలో ఇక పూర్వం మీరు ఆ వస్తువుని చూడలేదు కానీ ఆ వస్తువు ఆ ప్రాణి ఆ జీవుడు ఒకనొక కాలమునందు ఈ లోకములో పుట్టింది కాబట్టి ఇప్పుడు దానికి జన్మము అన్న తేదీ ఒకటి వచ్చింది కాలంలో సరే కాలం అన్నది యదార్థమా అంటే బీజస్యం తరివంకురు జగదిదం ప్రాంగ్ నిర్వికల్పం పునః మాయా కల్పిత దేశ కాల కలనా వైచిత్ర చిత్రీకృతం అన్న శంకరాచార్యుల వారు ఆ తత్వ పరిశీలనాన్ని పక్కన పెడితే ఒక జన్మ తేదీ ఉంది ఈ జన్మ తేదీలో ఒక ప్రాణి కనపడగానే శాస్త్రమంది ఆరు విషయాలు గుర్తుపెట్టుకో ఇత పూర్వము లేనిది పుట్టినది పుట్టినది మీరేమనాలి ఎవరో పిల్లాడు పుట్టాడు వాడు ఏడుస్తున్నాడు ఆ పిల్లాడు ఉన్నాడండి పుట్టిన పిల్లాడు ఏడవలేదు అయ్యో ఏమిటి పిల్లాడు ఏడవట్లేదు అని కదిపి చూశారు కదిపి చూస్తే డాక్టర్ గారు వచ్చారు స్టెత్ పెట్టారు ఊపిరి తీయట్లేదు నల్లగా అయిపోయి ఉన్నాడు అయ్యో అమ్మ నీకు మృత శిశువు జన్మించాడు అన్న కాబట్టి పుట్టినది అసలు రెండో వికారం ఒకటి ఉంది ఉన్నది భవతి అనగా ఈ లోకములోకి వచ్చినప్పుడు అది ఉన్నది అసలు ఉన్నది అని మీరు అనాలంటే అక్కడే శివ శబ్దం ప్రారంభం మంగళత్వం ఉన్నది ఉన్నది అలాగే ఉండాలా అలా ఉండదు పెరగాలి పెరిగినది పెరిగినది పెరుగుతూ వెళ్ళిపోతుందా నేనున్నాను ఎవరి మీదో ఎందుకు పెట్టి చెప్పాలి కోటేశ్వరరావు అనబడేటటువంటి ఈ శరీరం ఒక డేటు ఈ డేట్ చెప్తే ఏమవుతుందంటే అదో పుట్టినరోజు వెనుక చాలా మంది పాప ఇచ్చేసి చాలా అలవాటు చేస్తున్నారు అందరికీ భయం వేస్తుంది నాకు ఆ డేట్ చెప్పడానికి ఏదో పద్నాలుగు ఏడు పంతొమ్మిది వందల యాభై ముందు ఈ శరీరం లేదు పద్నాలుగు ఏడు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఈ శరీరం వచ్చింది కాబట్టి ఈ శరీరం వచ్చినది ఉన్నది ఏడిచింది అమ్మ కడుపులోంచి వచ్చి అలాగే ఉందా మా అమ్మ కడుపులో నుంచి వచ్చినప్పుడు ఎలా ఉన్నానో అలా ఉన్నానా పెరిగినది అబ్బో ఎంత ధ్వజస్తంభం అంతా పెరిగిపోయింది ఈ శరీరం పెరిగినది ఇలా పెరుగుతూ ఉంటుందా ఉండదు తరిగినది మీరు నన్ను ఒక ఇరవై సంవత్సరం ఇరవై సంవత్సరాల తర్వాత చూశారనుకోండి ఇది తరిగిపోతుంది ఈ శరీరం వదిలిపోయి క్షీణించిపోవడం ప్రారంభమైపోతుంది తరిగినది తర్వాత ఆయనేనా ఈయన అనవలిసి వస్తుంది మార్పు చెందినది బాగా క్షీణించిపోయి ఇప్పుడున్నంత శరీరం ఉండదు అయ్య బాబోయ్ అప్పుడు ఎంత ఉండేవారండి మనిషి ఆయన ఈయన అటుకంత అయిపోయారండి అంటాం కాబట్టి మార్పు చెందినది తరిగినది ఇంకా కొంతకాలం అయిపోయిన తర్వాత నశించిపోయినది ఏది శరీరం అంత్యేష్టి సంస్కారం చేయబడిపోతుంది కాబట్టి ఈ ఆరు వికారములు సమస్త ప్రాణులకు ఉండి తీరుతాయి జన్మ తేదీ ఉన్నది చిట్ట చివరి వికారములకు కూడా సమయం ఉన్నది ఈ మధ్యలో ఈ ఆరు వికారములు నడుస్తూ ఉంటాయి ఈ ఆరు వికారములన్నది లేనిది ఎవరైనా ఉన్నదా ఉన్నది అలా ఉన్నదేదో ద అదే శివ అది కాలములో పుట్టలేదు కాలములో పెరగలేదు కాలములో ఉండలేదు కాలములో తరగదు కాలములో నశించదు ఎవరి నుండి వచ్చినదో ఎవరి ఎందు పెరిగినదో ఎవరి ఎందు లయించిపోతున్నదో వాడు మాత్రం అలా ఉండిపోతున్నాడు మేకలు వేయించన్నను భాసురముదనొక్క కోతి పర్ణం పెట్టుకున్న ఆ కోతులు వేయించన్నను కోకోయని కొంకి నక్క కోయని అంటారు జానపదలు అందరూ వస్తారు వెళ్ళిపోతాయి లోకాలన్నీ చిట్ట చివరికి వెళ్ళిపోయిన లోకాలన్నీ ఎవరిలోకి వెళ్ళిపోయే వాడు లయించిపోతాడా వాడు లయించిపోడు వాడిలోకి అన్ని విడిపోయి వాడు ఉండిపోతున్నాడు అలా ఉండిపోయిన వాడెవడు వాడు పరబ్రహ్మము వాడికి శాశ్వతుడు వాడికి కదలిక లేదు వాడు ముందున్నాడు చివరా ఉన్నాడు అలా ఉన్నవాడెవడో వాడు నిర్వికారుడు వాడికి వికారములు లేవు వాడికి వికారం లేదు కాబట్టి వాడు ఎలా ఉంటాడు వాడి జుట్టు తెల్లబడదు కదండి వాడికి ముసలితనం లేదు కాలము లొంగదీయలేదు కాబట్టి ఇప్పుడు వాడు నిత్య యవ్వనుడు అందుకే శివుడి గురించి చెప్పినా అమ్మవారి గురించి చెప్పినా మనం ఏం చెప్తామంటే నమశివాభ్యాం నవయవనాభ్యాం అంటాం ఈ శ్లోకం మా ముత్తాతగారు చెప్పారు అప్పుడు లేవాళ్ళు మా తాతగారు చెప్పారు అప్పుడు నవయవ్వను లేవాళ్ళు మా ముత్తాతగారు వెళ్ళిపోయారు మా తాతగారు వెళ్ళిపోయారు మా తండ్రి గారు చేశారు కొంతకాలం ఆ శ్లోకాలు మా తండ్రి గారు వెళ్ళిపోయారు ఇప్పుడు నేను చేస్తున్నాను నేను చెప్పిన నమశివాభ్యాం నవయం పరస్పరాశ్లిష్టవపురాభ్యాం అదేమిటండే మా ముత్తాతగారు తాతగారు తండ్రి గారు నేను నాలుగు తరాలు మారిపోయా ఇంకా నవయం వనాభ్యామేనా ఆ శ్లోకం మార్చద్దా వృద్ధాప్యం రాదా రాదు ఎందుకు రాదు మీరు కాలమునకు వశులై కాలమునందు మార్పు మీకు వస్తుంది కాల స్వరూపములో మీ ఎందు మార్పులు తెచ్చేవాడెవడున్నాడో వాడు మార్పునకు అతీతుడుగా సాక్షిగా ఉన్నాడు కదిలే వస్తువుకి కదలని వస్తువు ఆధారమై ఉంటుంది మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి కదిలే వస్తువుకి గడియారానికి ఉన్నటువంటి పెంజూలం ఊగాలనుకోండి పెంజూలంని పట్టుకున్నటువంటి స్ప్రింగ్ ఊగకూడదు స్ప్రింగ్ కూడా ఊగడం మొదలెట్టింది అనుకోండి ఇంకేంటి అలా ఊగదు స్ప్రింగ్ నిలకడగా ఉంటుంది పింజులం ఊగుతూ ఉంటుంది ఒక కదిలే వస్తువుకి ఒక కదలని వస్తువు ఎప్పుడూ కూడా ఆధారమై ఉంటుంది వికారములు కలిగిన జగత్తుకు ఏది వికారములకు అతీతమై ఉన్నదో అది ఉన్నది దాని అందే ఈ సమస్త జగత్తు పుట్టి పెరిగి లయించుచున్నది అటువంటిదేదో అది వికారాతీత స్థితి కలిగినటువంటి పరబ్రహ్మము దానిని నువ్వు ఒక నామవాచకంతో పిలవాలనుకుంటే శివ అని పిలవవచ్చు కాబట్టి ఇప్పుడు శివ శబ్దం ఎవరిని చెప్తోంది పరబ్రహ్మాన్ని చెప్తోంది ఇప్పుడు ఆయన ఎలా ఉంటారు నిర్వికారమై నిరంజనమై ఇదే కదండి శివకవచం మాట్లాడుతుంది పూర్వ భాగంలో ఆయన యొక్క స్థితిని ఆయన ఎలా నిర్వికారుడై ఉంటాడో చెప్తుంది ఇటువంటి పరమాత్మ స్వరూపం మీ కన్నులకు కనపడుతుందా వికారము పొందుతున్న జగత్తు మీకు కనపడుతుంది కానీ వికారములు పొందుతున్నటువంటి జగత్తుకి ఆ తను ఆధారముగా ఉన్నవాడు మీకు కనపడతాడా కనపడడం ఈయనకి ఒక రూపం తీసుకొచ్చి చూస్తే ఎలా ఉంటాడు అంటే అమరకోశంలో ఎంత అందంగా మాట్లాడాడో చూడండి అమరసింహుడు పరమానంద రూపత్వ ఆయన పరమానందమును పొందుతూ ఉంటాడు ఎందుకని మన అందరికీ దుఃఖాలని దందాలు ఉంటాయి ఎప్పుడూ ఆనందంతో ఉండవు ఆయన ఆయనకి వికారాలు ఏమీ లేవు అందుకని ఆయన ఎప్పుడు పరమానందంతో ఉంటాడు ఎక్కడుంది పరమానందం బయట ఉన్న వస్తువుల వల్ల ఆనందం కాదు లోపలే ఉండి ఆనందం ఆ ఆనందంతో తన్మయాన్ని పొందుతూ ఉంటాడు అది నోటితో చెప్పడం కుదరదు ఇప్పుడు ఎలా చెప్పాలి అంటే పద్మాసనం వేసుకుని చేతులు రెండు ఇలా పెట్టుకుని కన్నులు ఇలా అరమోట్పు కన్నులతో ఉండి తనలో తాను రమిస్తూ కనపడుతుంటాడు శంకరుడి యొక్క ఫోటో మీరు చూశారనుకోండి చూస్తే ఆయన అరమోట్పు కన్నులతో కూర్చుని సంతోషంతో ఆనందంతో ఉన్నట్టు ఉంటాడు ఇందులో ఇంకా లోకరక్షణ హేతువుగా అభయముద్ర పట్టినట్టుగా ఉంది ఆయన అరమోట్టు కన్నులతో ఆనందంతో రమించిపోతున్నట్టుగా ఉంటుంది శివస్వరూపం అంటే ఘనీభవించినటువంటి ఆనంద స్వరూపమే పరమాత్మ యొక్క స్వరూపం పరమాత్మ నిత్యానందము ఏది ఉన్నదో దాన్ని రాశీభూతం చేస్తే అదే శివ కాబట్టి ఇప్పుడు పరమాత్మ యొక్క స్వరూపమేమి ఆనంద ఘనమే పరమాత్మ కాబట్టి ఇప్పుడు ఆయన అన్ని వికారములకు అతీతుడై తనలో తాను రమించిపోతూ ఆనంద పడిపోతూ ఉండేవాడెవరో కదలిక ఉండదు ఇంకా మనస్సులో అన్ని అరికట్టి లోపల ఉన్నటువంటి ఆనందంతో తాను కలిసిపోయి తానే చిదానందరూపుడై ఉంటాడు దీనికి మీకు పోలిక చెప్పాలంటే ఒక్కటే ఒక్కటి కుదురు మనం కదులుతున్నటువంటి తరంగములు కలిగిన సరోవర సరోవరాలం మీరు చూడండి అందుకే నిద్ర లేవగానే ఏది ప్రారంభం అవుతుంది పనిచే మీకు ప్రారంభంలో నిద్ర లేచారు అనగానే నిద్ర లేవడం అంటే ఏమిటో తెలుసా అండి శరీరం లేవడం కాదు ముందు ఏది లేస్తుందో తెలుసా పరమాత్మతో రమిస్తున్నటువంటి మనస్సు విడివడుతుంది విడివడి అది సంకల్ప వికల్ప సంఘాతం అది వెంటనే ఒక ఆలోచన మొదలెడిపోతుంది మొదట ఆలోచన ఏంటి తెల్లవారిపోయింది ఈ తెల్లవారిపోయిందన్న మొట్టమొదటి ఆలోచన అది చెయ్యగానే నిర్మలంగా ఉన్నటువంటి నీళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఒక చిన్న రాయి తీసుకుని ఇలా వేశారనుకోండి అదేం చేస్తుందంటే ఇలా ఒక తరంగం కదులుతుంది కదిలి అలా వెడుతుంది ఇది ఒక్కటే వెళ్ళదు ఇది వెడుతూ ఇంకో తరంగాన్ని తయారు చేస్తుంది ఇంకో తరంగాన్ని తయారు చేస్తుంది అలా కదులుతూ తరంగాలు తరంగాలుగా ఒక ఒక కదలికి రాగానే ఇంకో వస్తుంది ఆ తెల్లవారిపోయింది ఇవాళే నువ్వు శివమహాపురాణం మొదలెట్టాలి ఆ ఇవాళే నువ్వు బలానా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక్కసారి ఆశీర్వచనం చెయ్యాలి ఆ తుషవా తెల్లవారిపోతోంది గబాబాబా సంధ్యావందనం చేయాలి ఒకదాని వెనక ఒకటి సంకల్పాలు వచ్చేస్తాయి ఇవి సుఖములకు దుఃఖములకు కూడా హేతువులవుతుంటాయి ఈ సంకల్పాతీతుడై సంకల్పములు దేనిలోంచి పుడుతున్నాయో అది తానై నిరంజన స్వరూపమై ఘనమై కూర్చున్న వాడెవరో వాడు పరమాత్మ వాడు శంకరుడు కాబట్టి శివుడు